సంజయ్, హిమాలయాలు గుర్తొస్తున్నాయి నాకు.
రైట్ ఉన్నది. అరే లెఫ్ట్ లెఫ్ట్
వా, ఆపు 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 ఆపు. వా వా, అసలు హిమాలయాలు గుర్తొస్తున్నాయి.
వావ్,
వా వా వా, స్లో చేయి, స్లో
తీసిరా వీడియో?
స్లో పోని, స్లో పోని.
తీస్తుడు. స్లో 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 స్లో, ఆపు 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 ప్లీజ్. ఆపాలి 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 ఆపాలి.
ఆపినా ఆపినా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మళ్ళీ దొరకదు ఇది, మళ్ళీ దొరకదు.
వావ్, అమేజింగ్ అసలు.
అమేజింగ్.
తీరా తీరా.
What a view,
Wow wow wow, oh wow wow, మళ్ళీ దొరకదు స్వామి ఇది.
అదిరిపోయింది అసలు. అన్ని ఎట్లయినా స్లో పోని ముందుకి. మేఘాలు చూడు, గుట్ట కిందికి వచ్చేసి ఆక్సిజన్ మీదికి పోతున్నాయి అగో. వావ్,
తీ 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 తీసుకో తీసుకో, ఒకసారి తీసుకో.
అమేజింగ్. జింగ్ జింగ్ అంటే గిదే, అమేజింగ్ జింగ్ జింగ్ అంటే గిదే.
వా అమేజింగ్.
ఆడ వాటర్ ఫాల్ కూడా ఉంది.
వా వా, రైట్ రైట్
అగో వాటర్ ఫాల్ పైన,
అవు పైన.
రైట్ రైట్, పైన రైట్,
అవును ఆడ ఆడ పడుతుంది
అవు
వాటర్ ఫాల్ రైట్ కనబడుతుందా?
వాటర్ ఫాల్.
Right side.
ఇది వ్యూ పాయింట్ ఉంది ఈడ పక్కకు.
వా వా, అమేజింగ్ యార్.
ఇక అమ్మవారు కూడా వచ్చిందా? ఈ పక్కనే దిగుతారు నది సూపర్ ఉంటుంది చూడు.
వా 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 వా, హిమాలయాస్ గుర్తొస్తుంది తెలుసా? కింద నది.
కింద నది, మీద వాటర్ ఫాల్. అగో ఆడ ఉంది వాటర్ ఫాల్. అగో ఆడొకటి, రెండు వాటర్ ఫాల్, మూడు
ఏ ఆపు ఆపు సంజయ్, అమ్మవారి గుళ్ళకి వాడిని అందరు. అమ్మ ఆపేసాయి.
మూడు వాటర్ ఫాల్.
ఏ అమ్మవారి గుళ్ళకి వాడి ఇంకా కింది కాపు. ఇంకో వాళ్ళు తడవకుండా ఆపు, అందరికి దిగుతారు అందరు. సంజయ్, ఓ సంజయ్, దీని కింది కాపు తడవకుండా.
నువ్వైతే ఉన్నావు కదా.
వావ్,
ఇటు రండి రాధికా, దిగు లోపల లోపల రండి రండి సంజయ్, ఇటు అవతల ఆస్వాదించాలి. మళ్ళీ మళ్ళీ వస్తాం ఏంది? వా వా, చూడు హ్యాపీ ఫీల్ అవుతారు రమణాలు, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు అందరు. వా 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 వా, అమ్మవారు ఎంత బాగుంది కదా, అమ్మవారు ఎంత బాగుంది.
చాలా బాగుంది అసలు, అద్భుతం.
వా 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 వా, అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలగుడమ్మ,
జై జగన్మాత, జై జగత్ జనని.
చాలా పెద్దమ్మ సురార్లమ్మ కడపాలడిచ్చినమ్మ.